Gautami group of schools chairman M D Dodla Venkataiah తండ్రి స్వర్గీయ దొడ్ల బక్కలయ్య ప్రథమ వర్ధంతి సందర్భంగా వారి జ్ఞాపకార్థం హయత్ నగర్ అరుణోదయ నగర్లోని గౌతమి హైస్కూల్లో సోమవారం రక్తదాన శిబిరం నిర్వహించారు. తలసేమియా వెల్ఫేర్ సొసైటీ వారిచే తలసేమియా బాధితుల కోసం దొడ్ల వెంకటయ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని స్థానిక corporator Kallem Navajeevan Reddy, fire station S I Yadagiri Reddy ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా దొడ్ల వెంకటయ్య స్వయంగా రక్తదానం చేశారు. అనంతరం పాఠశాల సిబ్బంది, పూర్వ విద్యార్థులు, స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొని రక్తదానం చేశారు. రక్తదానం చేసిన వారందరికీ నిర్వాహకులు పండ్లు, సర్టిఫికెట్లు అందజేశారు. ఈ సందర్భంగా Gautami group of schools chairman Dodla Venkataiah మాట్లాడుతూ, మా తండ్రి దొడ్ల బక్కలయ్య ప్రథమ వర్ధంతి సందర్భంగా వారి జ్ఞాపకార్థం సామాజిక సేవా కార్యక్రమాలు చేయాలనే ఉద్దేశంతో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశామన్నారు. అదేవిధంగా పలు అనాథాశ్రమాలలో అన్నదాన కార్యక్రమం నిర్వహించామని తెలిపారు.
రక్తదాన శిబిరంలో పాల్గొని రక్తం దానం చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ఆయన పేరుపేరునా ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి కృషి చేసిన పాఠశాల సిబ్బందికి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రీమియర్ వాలంటరీ బ్లడ్ సెంటర్ టెక్నీషియన్లు డాక్టర్ నాగరాజు, శ్రీమన్, సునీల్, వెంకట్, పాఠశాల టీచర్లు, సిబ్బంది, విద్యార్థులు, స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మా నాన్నగారు ప్రథమ వర్ధంతి సర్బ సందర్భంగా ఈ గౌతమి గ్రూప్ ఆఫ్ స్కూల్ నుంచి రక్త శిబిరం రక్త శిబిరము అండ్ అనాథాశ్రమంకు అన్నదాన కార్యక్రమం అనేది మేము స్టార్ట్ చేసినాము. దీనికి ముఖ్య అతిథులుగా కార్పొరేటర్ నవ కల్లె Navajeevan Reddy and fire S I Yadagiri Reddy గారు యాదగిరి గారు వచ్చేసిండ్రు. వచ్చేసి కార్యక్రమాన్ని స్టార్ట్ చేసి రక్తదానం ఒక యాభై మంది దాకా రక్తదానం ఇచ్చి వాళ్ళకి సర్టిఫికెట్లు, పండ్లు అన్నీ దానం చేసి చేసి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్గా నడిపిన మా గౌతమ్ గ్రూప్ ఆఫ్ స్కూల్ పేరెంట్స్కి, మా టీచర్స్కి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ ఉన్నాను. రక్తదానం ఇది మొదటిసారి. ఎవ్రీ ఇయర్ కార్యక్రమాన్ని కంటిన్యూ చేయాలనుకునేది నా కోరిక.
ఈరోజు ఎంతమంది పాల్గొన్నారు రక్తదానం?
యాభై మంది
యాభై మంది రక్తదానంలో పాల్గొన్నారు. అంటే రక్తదానం చేయడం వల్ల దానివల్ల ఉపయోగం ఏమైనా నిర్వ వాళ్ళకు వివరించారా?
వివరించిన. దానివల్ల అంటే మన మనకు మన మనం మంచి హెల్తీగా ఉన్న వాళ్ళకి ఇస్తే వేరే ఏదన్నా ప్రాబ్లం ఉన్న వాళ్ళకు, బీదలకు ఇవ్వడానికి బాగుంటుంది అనేది ప్రాబ్లం.